బిజెపి,జనసేన,టీడీపీల కూటమి ఒక పెద్ద మాయా కూటమి అని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ దుయ్యబట్టారు. ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది ఈ కూటమేనని ఆరోపించారు. కూటమి నాయకత్వం బలహీనంగా ఉందని, కూటమికి సఖ్యత లేదని ఎద్దేవా చేశారు.
వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు గురువారం నాడు నియోజకవర్గంలో స్థానిక 32వ డివిజన్ అయోధ్య నగర్లో లోటస్ ఏరియా తదితర ప్రాంతాల్లో స్థానిక డివిజన్ పార్టీ ఇన్ఛార్జ్ గుండె సుందర్పాల్, కోఆప్షన్ సభ్యురాలు సుభాష్ని, లోటస్ అసోసియేషన్ సభ్యులు మరియు తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రం ఇస్తూ ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ లోటస్ సెక్టార్ 1లో పర్యటించడం జరిగిందన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేశామన్నారు. చిన్న వర్షానికి మునిగే ప్రాంతాలు అన్నీ నూతన రోడ్లు వేసి అభివృద్ధి చేశామని తెలిపారు. అన్ని రకాలుగా అభివృద్ధి చేశామని తెలిపారు. ప్రతి ఇంటికి వెళుతుంటే మళ్లీ జగనన్నే సీఎం అవుతాడని తెలుపుతున్నారన్నారు. నియోజకవర్గంలో ఉన్న కొబ్బరి బోండా ఓట్ల కోసం ప్రజలను బెదిరిస్తున్నాడన్నారు. ఇక్కడ కొబ్బరి బోండా గెలిస్తే అరాచకాలు పెరుగుతాయి కాబట్టి అతనికి మేము ఓటు వేయము అని ప్రజలు తెలుపుతున్నారన్నారు. మంగళగిరిలో లోకేష్ గతంలో ఓడిపోయాడు, మళ్లీ ఓడిపోతాడు అని తెలిపారు. కూటమిని ప్రజలు నమ్మరు అని అన్నారు. ఇది ఒక పెద్ద మాయా కూటమి అని దుయ్యబట్టారు. ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది ఈ కూటమే అని తెలిపారు. టీడీపీ సీనియర్లు ఎవరూ బోండా ఉమాతో లేరు అని అన్నారు. బోండా ఉమా గెలవకూడదు అని తెలుగుదేశం నాయకులు కోరుకుంటున్నారన్నారు. టీడీపీ వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్న వ్యక్తి బోండా ఉమా అని అన్నారు. కూటమి నాయకత్వం బలహీనంగా ఉందన్నారు. కూటమికి సఖ్యత లేదన్నారు.
డివిజన్ పర్యటనలో భాగంగా 32వ డివిజన్లోని లోటస్ సెక్టార్ 1లో ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే ఈ యొక్క ఏరియా మొత్తం కూడా అభివృద్ధి అయిందంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యమైందని చెప్పని మా కోఆపరేషన్ మెంబర్ సుందరపాల్ గారు కానీ అందరూ వస్తున్నప్పుడు ప్రజల నుంచి వచ్చిన స్పందన. గతంలో ఇక్కడ ఏ పాటి వర్షం వచ్చినా కూడా మొత్తం రోడ్లంతా కూడా వాటర్ ఉండిపోయే పరిస్థితి కానీ ఇవన్నీ ఉండే అవకాశం ఎక్కువ ఉండేది. కానీ ఇప్పుడు అన్ని రోడ్స్ కూడా దాదాపు కోట్ల రూపాయలు పెట్టి ఈ సెక్టార్ 1ని అభివృద్ధి చేసాం. ప్రతి రోడ్డు సిమెంట్ రోడ్డు వేసాం. ఎందుకంటే ఇక్కడ ప్రజానికానికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పిన ఉద్దేశంతో ఇవన్నీ చేయడం కానివ్వండి, ఇక్కడ ఉన్న ఓపెన్ సైట్లో ఓపెన్ జిమ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఈ కాలనీ వాళ్ళు ఏది అడిగితే అది శాంక్షన్ చేసిన ఘనత మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. తెలుగుదేశం పార్టీలో అంతా కూడా నిగురుగప్పిన నిప్పులాగా ఉన్నారు అందరూ కూడా. ఏ ఒక్క నాయకుడు కూడా బోండా ఉమాతో లేరు. ఎందుకంటే అతను అహంకారతనం కావచ్చు, అదేవిధంగా ఒక మోనార్క్ లాగా కావచ్చు, హిట్లర్ లాగా కావచ్చు, డిక్టేట్ చేయాలని ప్రయత్నం చేస్తాడు. ప్రతి ఒక్కరిని కూడా మీరు నా కనుసనలో పని చేయాలని చెప్పని ఆదేశాలు జారీ చేసే విధంగా ఉండే ప్రవర్తన అతనిది. తెలుగుదేశం నాయకులు ఎంతోమంది నాకు చెప్తున్నారు, అన్నా మా వాడు గెలవకూడదన్నా, గెలిస్తే ఇప్పటికే మామూలుగా మమ్మల్ని అందరినీ పురుగులుగా చూస్తున్నాడు. ఇతనికి ప్రేమ ఆప్యాయత అటువంటిది ఏమి ఉండదు. కరుడు కఠినంగా మాట్లాడితే ప్రతి ఒక్కరితో కూడా అటువంటి వ్యక్తులు గెలవకూడదన్న మేము ఏదో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టాం కాబట్టి ఆయన మీద అభిమానంతో మేము ఉంటున్నాం తప్ప ఇటువంటి నీచుడిని దుర్మార్గుడిని మాత్రం గెలిపించకూడదని అనేక మంది తెలుగుదేశం వాళ్ళు నాతో చెప్తున్నారు.
సెంట్రల్ నియోజకవర్గంలో 32వ డివిజన్లో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అలాగే గడప గడప తిరుగుతూ ఈ రోజుని అందరూ నీరాజనాలు పలుకుతున్నారు ఆయనకి. ఈ రోజుని వన్ టౌన్లో ఎలా అయితే అభివృద్ధి చేశారో అలాగే సెంట్రల్ నియోజకవర్గంలో కూడా అలాగే అభివృద్ధి పదంలో ముందుకెళ్తారని చెప్పేసి ప్రతి ఒక్కరు నమ్మకం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజున ఈ సెక్టర్ 1లో దగ్గర దగ్గర 4.5-5 కోట్లతో ఖర్చు పెట్టి ప్రతి ఒక్క రోడ్డు, ప్రతి ఒక్క పార్కు కానీ గ్రీనరీ విషయంలో కానీ పూర్తిగా తెలుగుదేశం కార్పొరేటర్ ఉన్నప్పుడు కూడా ఇక్కడ పార్టీలు చూడకుండా, కులాలు మతాలు చూడకుండా, వ్యక్తులను చూడకుండా, రంగులు చూడకుండా అభివృద్ధి ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి కన్ను, సంక్షేమం ఇంకో కన్నుగా రెండు కళ్ళుగా భావించి ఈ రోజుని ఆంధ్ర రాష్ట్రం సస్యామలంగా ఉండేటట్టు ఆ ఘనత ఆయనకే దక్కింది. అదే బాటలో మల్లాది విష్ణు గారు నడిచారు. ఈ రోజుని మాకు ఎమ్మెల్యేగా వచ్చిన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కూడా అదే బాటలో నడుస్తూ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ అందరినీ ఆదరిస్తూ అందరిని ప్రేమగా పలకరిస్తూ ఈరోజు తిరుగుతుంటే డివిజన్లో ప్రతి ఒక్కరు మీరు చేసిన అభివృద్ధి మాకు చాలా బాగుందండి.